మందిరములో ఒక్క దినము గడుపుట 1000 దినాలంట శ్రేష్టత నాయనా నాకు. అందుకే నేను భక్తిహీనుల ఇంట్లో ఉండడం కంటే, ఎక్కడ ఆదివారం బంధువుల ఇంటికి పోవడం కంటే, ఆదివారం పెళ్ళిళ్ళకు పోవడం కంటే, ఆదివారం తద్దినాలకు పోవడం కంటే, ఆదివారం పిక్నిక్లకు పోవడం కంటే, ఆదివారం ఫంక్షన్లకు పోవడం కంటే, ఆదివారము రోడ్ల మర్తి తిరగడం కంటే నీ మందిర గుడారములో వాకిలి దగ్గర ఉండటమే నాకు ఇష్టము నాయనా. ఏమ్మా ఆదివారం రాలేదే? బంధువులు వచ్చినారు. ఎందుకు వచ్చినారు తెలుసా ఆదివారం బంధువులు? నువ్వు డూప్లికేట్ విశ్వాసం అని వచ్చినారు. ఎవరు అని వచ్చినావు? నువ్వు ఒరిజినల్ విశ్వాసం అయితే వాళ్ళు రారు. ఎందుకో తెలుసా? ఈరోజు ఆదివారం మా అక్క, ఈరోజు ఆదివారం మా అన్న, ఈరోజు ఆదివారం మా బావ చర్చికి పోతాడు, మనం పోయినా వేస్ట్, కడుపు కాల్చుకోవాలా అనే జ్ఞానం వాళ్ళకు నీ ద్వారా రాదు. ఎందుకంటే ఇది డూప్లికేట్ పోతే పోతుంది, లేకపోతే లే. ఈడు డూప్లికేట్ పోతే పోతాడు, లేకపోతే అంటే నీ గురించి అంత పిక్చర్ ఉంది వాళ్ళ దగ్గర, నీ గురించి అంత పిక్చర్ వాళ్ళకు నువ్వు ఇచ్చావు. ఏ కాలే ఒక ఆదివారం పోతే ఏం కాదులే అనే ఆలోచన నువ్వే ఇచ్చావు వాళ్ళకు. నో నో, ఆదివారము ఎంత శ్రేష్టమైందంటే ప్రభుదినం 1000. అక్కడ చూడండి, పత్మాసు దీపములో ఉండి కూడా అది ప్రభు దినమని గుర్తొచ్చి ఆత్మవశములో ఆరాధన చేశాడు. దేవునికి స్తోత్రం కలంగా. ఆదివారం అనే జ్ఞానం ఒళ్ళులో భయం మీకుంటే బజార్లో ఉండవు, పనిలో ఉండవు, వ్యాపారంలో ఉండవు, పెళ్లిళ్ళల్లో ఉండవు, పెత్తనాలలో ఉండవు, రాజకీయ సభలలో ఉండవు, ప్రయాణాలలో ఉండవు. ఎక్కడుంటావు? రాను రాను రాజు కూడా గాడిదైనట్టుగా ఈరోజు విశ్వాసులు కూడా ధన్యులు కాస్త రోజు రోజుకి ఏమవుతున్నారు? అన్యులుగా మారిపోతున్నారు. ఎంత సిగ్గుచేటో తెలుసా? 52,000 రెట్ల ఆశీర్వాదాన్ని, 52,000 రెట్ల బెటర్నెస్ను నువ్వు అనుభవించాల్సింది పోయి పోగొట్టుకుంటున్నావు. ఎందుకంటే నేను 52 ఆదివారాలు అనుభవించాను దేవుని సన్నిధిని. అది నువ్వు అనుభవించావా? వచ్చావా నేను అడగలే, అనుభవించావా? ఎవరు అనుభవిస్తారు? నెంబర్ 1 చూద్దాం, ఒక 7 విషయాలు చూద్దాం.